నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో భారత కౌన్సుల్ జనరల్ గా తెలుగు వ్యక్తి నియామకమయ్యాడు. వివరాలేకి వెళితే మొత్తం Gulf దేశాలలో అత్యంత కీలకంగా భావించే సౌదీ అరేబియాలోని జెద్దాలో భారత కౌన్సుల్ జనరల్ గా తెలుగు యువ దౌత్యవేత్త ఫాహాద్ అహ్మద్ సూరి గారు నియమితులయ్యారు. రెండు వేల పద్నాలుగు బ్యాచ్కు చెందిన ఈయన ప్రస్తుతం వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ మిడిల్ ఈస్టు, ఉత్తర ఆఫ్రికా దేశాలలో భారత ఎగుమతులు మరియు దిగుమతుల వ్యవహారాలను ఆయన పరిశీలిస్తూ ఉన్నారు. అంతకుముందు ఆయన కువైట్లోని ఇండియన్ ఎంబసీలో పనిచేశారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు నగరంలోని ఒక ప్రముఖ వ్యాపార కుటుంబానికి చెందిన వ్యక్తి ఫహాద్ గారు. స్థానిక పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో చదివారు. ఆ తర్వాత బెంగళూరులో ఎంబీఏ చేసి లండన్ లో బ్యాంకర్ గా పనిచేశారు ఆయన. ప్రస్తుతం మనం చూసుకుంటే సౌదీలో రాజకీయ, సైనిక, లక్షలాది మంది హజ్జు యాత్రికుల రాకపోకల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తూ ఆయన్ను ఇక్కడ నియమించడం జరిగింది. అలాగే ఆయన పనిచేసే కాలంలో సౌదీ మరియు భారతదేశం మధ్య ద్వైపాక్షిక సంబంధాలు, స్నేహం మరింత బలపడాలని కోరుకుంటూ, అలాగే ఫహాద్ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.